ఫ్యామిలీ కోర్టు మధ్యప్రదేశ్లో భార్యకి మెయింటెనెన్స్ గ్రాంట్ చేశారు. అది మద్య ప్రదేశ్ హైకోర్టు దాకా వచ్చింది. Single judge justice GS Ahluwalia. భార్య మోడర్న్ డ్రెస్ వేసుకుంటుంది, చాలా అందంగా తయారవుతుంది. భర్త అనడం ఏంటంటే, ఇట్లా మోడర్న్ డ్రెస్ వేసుకున్నాడు కాబట్టే, వేసుకున్నది ఆవిడ కాబట్టే మెయింటెనెన్స్కి అనర్హురాలు. ఎందుకంటే ఇది ఇమ్మోరల్గా, అంటే న్యాయబద్ధంగా ఈమె ప్రవర్తించట్లేదు, ఈమె మోడర్న్ డ్రెస్ వేసుకుంటోంది కాబట్టి ఈమెకి నేను మెయింటెనెన్స్ ఇవ్వను, ఈమె క్యారెక్టర్ ఎవరితోనో అనుమానంగా ఉంది అని చెప్పేసి ఫ్యామిలీ కోర్టులో ఈ విధంగా భర్త అంటే, అయినా కూడా మెయింటెనెన్స్ గ్రాంట్ చేస్తే అది మద్య ప్రదేశ్ హైకోర్టు దాకా వస్తే హైకోర్టు కూడా ఇట్లా ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ, ఇట్లా మోడర్న్ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన ఆమె క్యారెక్టర్ బాగాలేదు అనడం భావ్యం కాదు, ఇట్లా భర్త తప్పు అంటున్నాడు, మోడర్న్ డ్రెస్ వేసుకున్న ప్రతి వాళ్ళు కూడా ఎవరితోనో వెళ్ళిపోతారా పరపురుషుడితో, ఈ భర్త అనేది మాట తప్పు, ఇట్లా క్యారెక్టర్ని అటాక్ చేయడం తప్పు అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా స్త్రీలు మోడర్న్ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన వాళ్ళు చెడు వాళ్ళు, ఎవరితోనో తిరుగుతున్నారు అని అనడానికి వీల్లేదు అని తీర్పు చాలా అంటే చాలా క్లియర్గా చెప్తుంది. Thank you.